ప్రభుత్వం తరఫున మనం పోయి ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడి ఆ యొక్క బస్సుని మనం తెప్పించాము. ఇప్పుడు పిల్లలు సంతోషంగా బస్సుకు వెళుతూ మూల మళ్ళీ తిరిగి మళ్ళీ నాటో వెళ్తుంటే మన బస్సు సరఫరా చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుంటే మన శాతం గెలిపిస్తే ఎమ్మెల్యే అంటే ఏ పనైనా కూడా ఆగకుండా జరుగుతుంది. కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టుకోండి, బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
బీసీ కాలనీలోకి వెళ్ళి ఒక్క మనిషి కూడా రారు. మా నోళ్ళు ఏం చేస్తారమ్మా, లేడీస్ సగం అక్కడ పోతారు, సగం ఇక్కడ వస్తారు. వాళ్ళు అంతా జర దృష్టిలో పెట్టుకొని మీరే అరికట్టి మీరే న్యాయం చేయలే. మన యువ నాయకుడు శరత్ ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించి మీరు ఆశీర్వాదంతోన మీకు ఏమి లేనిది మా రోడ్లు కానీ ఇండ్లు కానీ పింఛన్లు కానీ అన్నీ సమృద్ధిగా సరసపరుస్తాము. మేము అందా ఎంత నియంబడి ఉండి మన వాడకు తెస్తాము. నీళ్లు ఎన్నిసార్లు కలిపే బోరు వాళ్ళు వచ్చిరా? నిన్న ఏమేమో వీకేసుకున్నాడంట అతన్ని. ఇంతకు ముందు పోయిన మిత్రుడు మాజీ సర్పంచ్ రోడ్డు మీద ఇల్లుగా రూమ్ కట్టుకున్నాడు. అది ఏం చేస్తానండి, దాన్ని మన పోస్ట్ మ్యాన్కి ఇస్తానండి. అట్లా కాకుండా మన అది ఇతని పంచాయత్ సెక్రటరీకి ఇస్తా, లేకుంటే ఆఫీసు ఇస్తా అని దాన్ని కట్టించి మోసం చేసి మన ప్రజలకంతా ఓన్ బుట్టి నింపుకొని ఆడు మసనవాడి కాడివి తంబలు ఓయరు మొత్తం తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఒకరికన్నా తెలుసామా ఇది? కొట్లాడేటోళ్ళు ఎవరు? మేము కొట్లాడాలే, మీరంతా గట్టిగా ఉంటే మేము మీకు అభివృద్ధి చేయగలుగుతాము. మీరు న్యాయంగా ఉండి ఇప్పుడు ఫుట్బాల్ గుర్తుకు ఓటేస్తే ఇంకా అభివృద్ధి చేస్తాము. రోడ్ వేసినాడు మొత్తం గుంతలమయంతోన మేము వేసినాం మొన్న, మళ్ళీ ఆ రోడ్డు చూస్తుర్రా, రోడ్ వేస్తాము, ఇది డ్రైనేజ్ ఇస్తాము. మీరు చూసి దయతోన మీ ఓటు అమూల్యమైన ఓటు, ఈ ఓటు ఎంత అభివృద్ధి జరుగుతుందో మీకు దేశంలో ఎంత జరుగుతుందో అట్లా ఉండి స్వస్థపరిచి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎస్సీ కాలనీకి చెప్పడం జరుగుతుంది. మన లోపల యూనిటీ అనేటటువంటి నశించింది, యూనిటీ ఐక్యత లేదు. ఎంత మందికి చెప్పినా విద్యార్థులకు విద్యావంతులకు చెప్పినా కూడా ఉల్టా పల్టా న్యాయం మాట్లాడడము ఎప్పుడు కూడా ఎదురు. ఆనాటి నుండి రాజబాబు ఒక్కోడు మాత్రమే ఎస్సీ కాలనీ నుండి సర్పంచ్ అయ్యిండు. ఆయన అయిన తర్వాత ఎవరు కూడా కావడానికి అవకాశం లేకుండా చీలిక అయ్యి లేని లేని పార్టీలు పెట్టి లేని లేని రకాలుగా ఒకరు నిలబడి ఎవరైనా ఒకరు నిలబడండి అని కూడా చెప్పితే ఐక్యంగా ఉండి నిలవడం లేదు.
నేర్పి వేరే వేరే అందరినీ ఉత్తుతో జ్ఞానం లేని వాళ్ళని అందరినీ కూడా నిలబెట్టి ఐదు మంది ఆరు మంది నిలబెట్టి ఎస్సీ కాలనీ వాల్యూ ఏ రోజు పోయింది, ఇప్పుడు కూడా ఓనికే చేసిండ్రు. కానీ మీరు అందరూ గుర్తించుకొని ఏమి లేదు, మీ చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది. ఒక్కొక్క కుటుంబంలో నాలుగు ఐదు ఆరు పది ఓట్లు ఉన్నాయి. ఇంతమంది ఉన్నాము మేము, రెండు వందల మంది ఉన్నాం. రెండు వందలని నాలుగు రకాలుగా చేసుకుంటే ఎనిమిది వందలు దాటిపోతుంది. కాబట్టి అందరూ కూడా దయ ఉంచి ఒక మంచి వ్యక్తిని మనం గెలిపించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎస్సీ కాలనీకి వాల్యూ అసలు లేకుండా పోయింది. అసలు యూనిట్గా ఉన్నారు వాళ్ళు, యూనిట్గా చేస్తున్నారు. మనోళ్ళే నువ్వు తిరుగు చేయమని చేయి, నీ నీ హక్కుని నువ్వు ఉపయోగించుకో, మంచిగా చెడు అనేటటువంటి ఆలోచించాలి, అందరూ కూడా ఏకంగా ఉండాలి అని వందల సార్లు నేను చాలా మందికి చెప్పినా వాళ్ళు వినడం లేదు. వాళ్ళ ఇష్టము, వాళ్ళ కర్మ. వినని వాళ్ళకు మనం చెప్పము, వినే వాళ్ళకు చెప్తాము. వింటారు కాబట్టి మనం చెప్తున్నాం. కాబట్టి అందరూ కూడా దయచేసి మన ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అందరూ భారీ మెజార్టీతోన గెలిపిస్తారని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. శరత్ చంద్ర నాయకత్వం, శరత్ చంద్ర నాయకత్వం, చిట్టాం పర్ణికారెడ్డి నాయకత్వం, శివకుమార్ రెడ్డి నాయకత్వం, రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. ఓకే.
ప్రజలకు, నా అక్కలకు, నా తమ్ముళ్లకు, నా చెల్లెళ్ళకు, అమ్మలకు, అవ్వలకు, తాతలకు పేరు పేరున నా ప్రాణ సమానులైన మీకు నా నమస్సుమాంజలి. ఈరోజు మనం ఎన్ని రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం? మనం ఇక్కడ దేని గురించి చేస్తున్నాము? మనం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చూసినాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో మన ఎస్సీ కాలనీలో చాలా వరకు భూమి లేకపోతే ఆ రోజు ఇందిరమ్మ దున్నేవాడిది భూమి అని చెప్పి మనకు పట్టాలు ఇచ్చింది. ఇప్పుడు అదే ఇందిరమ్మ రాజ్యం మనకు ఈ ధూల్పేటలో ఉన్న ప్రతి ఒక్క ఇల్లు ఆనాడు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు అదే ఇంట్లో మనం ఉంటున్నాం. గత పదేళ్ల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మనకి ఇండ్లు వచ్చినాయి. ఇరవై నాలుగు ఇండ్లు వచ్చినాయి. ఇందులో కొంతమందికి ఇల్లు రాలేదు, నా ఇల్లు బాగాలేదు, పడిపోయింది, ఉరుస్తుంది అని చెప్పేసి కూడా అంటుండ్రు. కానీ మొదటి విడతలో భాగంగా ఇరవై నాలుగు ఇండ్లు మాత్రమే వచ్చినాయి. మీరు నాకు అవకాశం ఇస్తే వంద ఇండ్లన్న కొట్లాడి తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా. వంద ఇండ్లన్న తీసుకొస్తా నేను. ముఖ్యంగా అందులో మన ఎస్సీ కాలనీ మెజారిటీ ఇండ్లు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తా. కాకపోతే మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, మన ఊరు పుట్టినప్పటి నుంచి మన ఈ ధూల్పేటలో కొన్ని ఏరియాస్కి రోడ్ లేవు. ఇది ఇనిషియేటివ్ తీసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి అప్పుడేపల్లి పెద్ద కనకప్ప ఇంటికాడ నుంచి బోర్డు రమేష్ ఇంటి వరకు, అప్పుడేపల్లి చిన్న కనకప్ప ఇంటికాడ నుంచి దానప్ప ఇంటి వరకు, అవతల బోడి అడవం ఇంటికాడ నుంచి పందుల బాలు ఇంటి వరకు, ఇక్కడ కనకప్ప బోర్గెల కనకప్ప ఇంటికాడ నుంచి మాల మూలప్ప ఇంటి వరకు, దుబాయ్ నరసింహ ఇంటికాడ నుంచి సండ్రుక నరసింహ ఇంటి వరకు, సండ్రుక నర్సప్ప ఇంటి వరకు సీసీ రోడ్లు శాంక్షన్ చేయించాం ముప్పై ఐదు లక్షలు పెట్టి. దాంతో పాటు ఇక్కడ అబ్బేపల్లి చిన్న కనప ఇంటికాడ నుంచి బోడి అడమింటి వరకు ఒక డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మేము శాంక్షన్ చేయించినాము. అదే కాకుండా స్కూల్లో దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఒక బిల్డింగ్ పడవబడ్డది, ఎవరు అడిగే నాదు లేరు, దిక్కు లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన వెంటనే దాన్ని మేము ఎమ్మెల్యే మేడం దృష్టికి తీసుకెళ్లి విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపు ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఇప్పుడు స్కూల్ పిల్లలు దాంట్లో కూర్చుంటారు, చదువుకుంటున్నారు. దాంతోపాటు అక్కడ ఉన్న లేడీస్, మన ఆడపిల్లలు బయటికి టాయిలెట్ బయటికి పోతుందని చెప్పి అది దృష్టిలో ఉంచుకొని ఐదు లక్షలు పెట్టి ఒక టాయిలెట్ ని బిల్డింగ్ అనేది కట్టి ఇప్పుడు స్కూల్లో విద్యార్థులకు ఇబ్బంది లేకుండా మేము చూస్తున్నాము. స్కూల్లో ఏ సమస్య వచ్చినా with in fraction of second లో మేము రియాక్ట్ అయ్యి దాన్ని మేము సాల్వ్ చేసే దిశగా మేము పోతున్నాము. దానికంటే ముఖ్యంగా నాకు ఏ పదవి లేదు, ఒక కాంగ్రెస్ పార్టీలో తిరిగినానే తప్ప నాకు ఎటువంటి పొజిషన్ లేదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఒక సర్పంచ్ కాదు. కానీ ఇది నా ఊరు, నా బాధ్యత అని చెప్పేసి ఊర్లో ఎక్కడ బోర్ రిపేర్ ఉన్నా కూడా నేను ఇమ్మీడియట్లీగా రియాక్ట్ అయినా సొంత పైసలతోటి ఇప్పటి వరకు బోర్లు రిపేర్ చేయించుకుని వచ్చిన. మీరు కేతన్పల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీని అడిగినా కూడా మీకు క్లియర్ గా చెప్తుంది, ఇప్పటి వరకు నేను ఒక్క రూపాయి తీసుకోలేదు, ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఏ సమస్య ఉన్నా ఏమున్నా నా సొంత పైసలతోటి ఈ సాల్వ్ చేసుకుంటూ పోతున్నా. నేను పదవి లేకుండానే ఇంత చేస్తున్నా అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలా, నాకంటూ ఒక పదవి ఇస్తే నేను ఎంత సేవ మీకు చేస్తానని ఆలోచన చేయాలా. నేను చదువుకోని చదువుకోని వ్యక్తిని కాదు, నాకు బీటెక్ సివిల్ అయిపోయింది, నేను జాబ్ చేసిన K V Ranga K V Rangareddy Vikarabad district assistant manager గా నాగార్జున సిమెంట్ కంపెనీలో చేసిన నేను. నా జీతం ఎనభై వేల జీతం, ఎనభై వేల జీతం నిడిచిపెట్టి నేను ఈరోజు రాజకీయం చేస్తున్నా. ఎందుకంటే నేనున్న ఊరికి, నా కన్న ఊరికి ఏదో సేవ చేయాలి. నేను చదువుకున్నా, అందరు అవినీతి పరులు. గత పది పది సంవత్సరాల ప్రభుత్వంలో మనం చూస్తే కళ్యాణ లక్ష్మికి ఇరవై వేలు, రైతు బీమా ఏమన్నా ఇప్పించాలంటే లక్ష రూపాయలు. ఎవరన్నా చచ్చిపోయి ఆ ఇల్లు బాధలుంటది, బాధలుంటే కూడా నీ ఇంటికి రైతు బీమా పైసలు ఐదు లక్షలు రావాలంటే నువ్వు లక్ష రూపాయలు నాకు ఇస్తేనే వస్తది అని చెప్పి పదేళ్ళు మీరు చూసిండ్రు, చూసిండ్రు రాలేదా? గట్టిగా చెప్పాలి. కళ్యాణ లక్ష్మి కావాలంటే ఇరవై వేలు, ఈడు మన పార్టీోడా కాదు, ఈయనకి ఆపురా, ఈడు వేరే పార్టీోడు ఆపు అని ఈ రాజకీయం నీచపు రాజకీయాలు చేసిన. కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచిన రెండు సంవత్సరాల నుంచి ప్రతి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాడు ఆ పార్టీ వాడు అని ఏ పార్టీ వాడు అని కాకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించినాం మేము. అది కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఉన్న విఘ్నత. అందుకే కేతన్పల్లి గ్రామ ప్రజలు కొంచెం ఆలోచన చేయండి అమ్మా. అవకాశం ఇప్పుడు మనకు రెండు రోజులు అయితే పద్నాలుగు తారీఖు పోలింగ్ ఉంది. పోలింగ్ అయిపోయిన తర్వాత మనం ఆలోచన చేసి మన ఓటును వృధా చేసుకుంటే తర్వాత ఏం చేయడానికి కూడా మన చేతిలో లేకుంటది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కొంచెం ఆలోచన చేసి మన ఎస్సీ ఏరియాలో ఒక నలుగురు నిలబడ్డారు సర్పంచ్కి, అది అని ఆలోచన మీ లోపల మర్చిపోయి ఒకటే మాట, అందులో ఎవరు బెస్ట్ ఉన్నారు, ఎవరు చదువుకున్న వ్యక్తి ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యే దగ్గర మంచిగా ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యే మేడం తోటి కొట్లాడి నిధులు తెస్తారు, అది ఒక్కటి ఆలోచన చేసి మీరు ఓటేయాలి తల్లి. మీరు ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి అడుగుతున్నా.
కూడా ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు ఉంటది. అన్నిటికంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే ఏ సమస్య వచ్చినా మేము పోరాడతాం, మేము పోరాడి ఆ సమస్యను సాల్వ్ చేస్తాం అనే విధంగా కొంతమంది వ్యక్తులు చెప్తున్నారు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు సమస్య అనేదే రాకుండా నేను చేస్తా. మీకు సమస్య తెచ్చేంత వరకు నేను చూడను. ఈ రోజు బోర్ రిపేర్ అయింది, మిమ్మల్ని రోడ్ల మీద పోయి కూర్చుని పెట్టి కడవలు పెట్టి ధర్నా చేయని నేను చెప్పను. మీ బోర్ రిపేర్ అయిన with in fraction of second లో బోర్ రిపేర్ చేపించి మీకు నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అంతే తప్ప నేను సమస్యలపై పోరాడతా, సమస్యలను తీర్చిదిద్దుతా, అక్కడ పోయి ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేను కూర్చొని సమస్యపై పోరాడతా అనే ఆలోచన మీకు నేను రానియను. ఎందుకంటే ఆ సమస్య కంటే ముందు మీ ముందర నేనుంటా. అది నమ్మి నాకు ఓటేయండి తల్లి. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అనేవి మనకు వచ్చినాయి తల్లి. ఇప్పుడు అందరు బస్సులో ఫ్రీగా పోతుండ్రా లేదా? ఎవరైనా పోతలేరా చెప్పండి? కరెంట్ అయితే ఫ్రీ ఉందా లేదా అందరికి? రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఉందా లేదా? దాంతో పాటు రైతు భరోసా పడుతున్నాయా లేవా అందరికి? పదేళ్ళల్లా మనకు బియ్యం ఏమొస్తుండే తల్లి? దొడ్డి బియ్యం. ఇప్పుడు ఏమొస్తున్నాయి? సన్న బియ్యం. రేవంత్ అన్న ఏం చెప్పిండు? ప్రతి పేదోడి ఇంట్లో పండుగ రోజే మాత్రం సన్న బియ్యం ఉండొద్దు, ప్రతి రోజు పేదోని ఇంట్లో పండుగ ఉండాలి, అందుకే నేను సన్న బియ్యం ఇస్తా అని చెప్పి సన్న బియ్యం ఇచ్చిండు. ఇది ఒక్కటి మీరు యాది కుంచుకున్నాలే. అధికార పార్టీ వ్యక్తికి మీరు సపోర్ట్ చేస్తే రేపటి రోజు అధికార పార్టీ ఇచ్చే నిధులు, రూపాయి ఇచ్చే నిధులు కూడా రెండు రూపాయలు ఎక్కువ చేసి ఇస్తుంది. దానివల్ల మన ఇల్లు మన గ్రామం బాగుపడుతుంది. ప్రతి ఒక్కరు ఆలోచించాలి. చదువుకున్న వ్యక్తికి మీరు పట్టం కడితే, చదువుకున్న వ్యక్తికి మీరు, ఆశయంతో ఉన్న వ్యక్తికి మీరు ఈ సర్పంచ్ పదవిని ఇయ్యగలిగితే మీ యొక్క భవిష్యత్తు అనేది మారుతుంది. ఇది నా ఎలక్షన్ కాదు తల్లి, ఇది మీ ఎలక్షన్, మీ పిల్లల భవిష్యత్తు కోసం చేసే ఎలక్షన్. ఈ ఎలక్షన్ లో మీరు నిజాయితీ వైపు, చదువుకున్న వ్యక్తి వైపు, అధికార పార్టీ ఎమ్మెల్యే నిలబెట్టి పర్ణికారెడ్డిగా నిలబెట్టిన వ్యక్తి వైపు మీరు ఉండారంటే ఖచ్చితంగా నేను విజయం సాధిస్తా. సాధించి మీ అందరికీ మీకోసం నేను కొట్లాడి కేతన్పల్లి గ్రామానికి వంద ఇండ్లు తెచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా. దాంతో పాటు విడత పోలింగ్ అనేది అయిపోయింది. దాంట్లో దాదాపు పదిహేడు వందల సర్పంచ్ పదవులు అనేవి మన కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇదొక్కటి మీరు గుర్తుంచుకోండి. అధికార పార్టీకే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. మీరు కూడా ఆలోచన చేయాలా. కేతన్పల్లిలో కొంతమంది వ్యక్తులు డబ్బులు ఎక్కువ విరజల్లుతున్నారు. చల్లుకోకో తినండి తాగండి, కానీ చదువుకున్న వ్యక్తి అయిన వ్యక్తికి ఆలోచన చేసి ఓటేయాలా. ఈ రోజు డబ్బు బలం చూపిస్తున్నాడు, రేపేం చేస్తాడు? అదే నీ ఇంటికి ఒక్కరోజు కూడా రాడు, ఒక సమస్య ఏందని కూడా అడగరు. మీరు అదే ఆలోచించాలా. నేను మీ బిడ్డని, మీ ఇంటి ముందర తిరిగే బిడ్డని, రేపన్నాడు ఏం సమస్య ఉన్నా నేను మీ ఇంటికి వచ్చి పని చేసి పెడతా. మీరు నా ఇంటికి రావాలనే ఆలోచన నేను మీకు పెట్టను, నేనే మీ ఇంటికి వచ్చి మీకు పని చేసి పెడతా. ఇదొక్కటి మీరు ఆలోచించాలా.
పద్నాలుగు తారీఖు రోజు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి నారంపేట ఎమ్మెల్యే మేడం ఆఫీస్కి పంపిస్తే మీకోసం నేను ఐదు సంవత్సరాలు కొట్లాడి ఏం కావాలన్నా తీసుకొని వచ్చి పెట్టే బాధ్యత నాది. అదే కాకుండా జనవరిలో రెండో విడత ఇండ్లు వస్తున్నాయి. మొదటి విడతలో భాగంగా అర్హులు అనేది గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఈ రెండో విడతలో ఆ ఆప్షన్ అనేది లేకుంటది. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కూడా ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళైనా కూడా వాళ్ళది ఇల్లు అనేది పడవ పడిపోయి ఉంటే వాళ్ళకి ఏమని చెప్పేసి గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది. కాబట్టి రెండో విడతల కొంతమంది ఇప్పుడు అప్పుడైపల్లి చిన్న కనకపు గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నారని రాలేదు ఆయనకు, అది వెరిఫికేషన్ లో పోయింది. ఇప్పుడు జుట్టు ఒక నిమిషం. కానీ రెండో విడతలో వాళ్ళకు ఒక అవకాశం ఉండదు. మేము పెట్టే బాధ్యత మేము తీసుకుంటాము. కాకపోతే అంతే బాధ్యతగా మీరు ఆలోచన చేయాలి. ఒక చదువుకున్న వ్యక్తికి పట్టం పడితే పట్టం కడితే రేపు ఊరు కూడా సస్యశ్యామలంగా ఉంటది. కొట్లాటలు లేని ఊరుని చూడాలి, చదువుకున్న యువతను చూడాలి. మన ఇక్కడ ఉన్న యువత కూడా పదో తరగతి వరకు చదువుతున్నారు, ఇంకా అయిపోయి ఏదో డ్యూటీ ఎక్కాలి ఏదో చేయాలని పోతున్నారు. కానీ ఇంట్లో చదువుకున్న ఒక వ్యక్తి ఉంటే ఆ ఇల్లు అనేది ఎప్పుడు వెలుగు వెలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం చదువు కూడా ఫోకస్ చేయాలి, అందరినీ చదివించుకునాలి, పది వరకు చదవాలి, అటు ఇటు పనులకు పంపించాలని ఆలోచన కూడా మీరు మర్చిపోవాలి తల్లి. ఆర్థికంగా ఏమన్నా ఇబ్బంది ఉన్నా చదువు విషయంలో మా వరకు తీసుకురండి. మా గౌరవ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారు ఉన్నారు, మేము తీసుకుని వెళ్తాం, ఆర్థిక సాయం కూడా చేపిస్తాము. వీలైనంత వరకు మీ పిల్లల్ని గొప్పగా చదివించే పని పెట్టుకోండి తల్లి. వాళ్ళు గొప్పగా చదివితే మిమ్మల్ని కూడా గొప్పగా చూపించుకుంటారు. కరెక్టా కదా? మీరు ఒక్కటి ఆలోచించండి. పదమూడవ తారీఖు నైట్ బాగా ఆలోచన చేయండి. అధికార పార్టీ తరపున నేను నిలబడ్డా మీ బిడ్డని, మీ కొడుకుని, మీ మన్మన్ని ఆలోచన చేసి ఓటేయండి తల్లి. ఫుట్బాల్ గుర్తు కోటేయండి. మీ అందరి తరపున నేను చేతులు జోడించి అడుగుతా ఉన్నా, మీకు మంచి చేస్తా, సేవ చేస్తా. పైసలు సంపాదించాలనే ఆలోచనతోటి నేను రాజకీయాలకు రాలేదు, సేవ చేద్దామనే ఆలోచనతోటి నేను రాజకీయాలకు వచ్చిన. ఇప్పుడు అంతే సేవ దృక్పథంతో రెండు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నా తల్లి. పార్టీ గెలిచినప్పటి నుంచి ఏనాడు సమస్య ఉన్నా నేను రియాక్ట్ అయినాం. ఆనాడు ఇదే సాక్లోన్పల్లి నుంచి, ఈ కేతన్పల్లి నుంచి సాక్లోన్పల్లి, ఆశన్పల్లి, మూలమడక వరకు బస్ పోవడానికి ఇబ్బంది ఉంది, చెట్లు కొట్టాలంటే మేము సొంత పైసలతోటి ఆ చెట్లు కొట్టించినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా వరకు చేసినాం. కానీ ఏనాడు మేము ఒక పబ్లిసిటీ చేసుకోవాలి అనే ఆలోచన లేదు. ఎందుకంటే మనం చేసే పనిలో మంచి ఉంటే చాలు, మనం కనిపించాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో మేము పోయినాం. అందుకే మేము ఎక్కువ ఎక్కడ ఫోకస్ కాలేదు. కానీ ఈరోజు చెప్తున్నా, చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నా, అందరు ఆలోచన చేయండి. మంచి వ్యక్తికి పట్టం ఇస్తే రేపటి రోజు మీ భవిష్యత్తు కూడా బాగుంటది.
జనవరి వచ్చే నెల జనవరిలో కొత్త పెన్షన్లు అనేది వస్తున్నాయి తల్లి. ఇప్పుడు నాలుగు వేలు కాస్త ఆరు వేలు అవుతున్నది. ఇవన్నీ కావాలంటే మొదటగా మనం ఆలోచన ఏం చేయాలి, మన వ్యక్తి, మన అనుకునే వ్యక్తి సర్పంచ్ పదవిలో ఉంటే అన్నీ మనకు కావాల్సిన ఇంటి దగ్గరకు వస్తాయి. కాబట్టి అందరూ ఆలోచన చేసి దయ పెట్టాలని నా పైన నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంతన, జై రేవంతన. పన్నికారెడ్డి గారి నాయకత్వం, పన్నికారెడ్డి గారి నాయకత్వం. జై శివన్న. శివకుమార్ రెడ్డి గారి నాయకత్వం, శివకుమార్ రెడ్డి గారి నాయకత్వం. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. అమ్మా ఇక్కడ చూడండి తల్లి, మనది నాలుగో నంబర్ ఫుట్బాల్ గుర్తు. ఆ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా తల్లి. ఆ మన దేవుడు, మన దళిత జాతి దేవుడు అంబేద్కర్. అంబేద్కర్.